Hi hello viewers, welcome to our channel VAR CREATIONS. ఈరోజు మనం బీరకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికోసం నేను ముందుగా 2 బీరకాయలు తీసుకొని చెక్కు తీసుకున్నాను. వాటిని సన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి నేను 2 టమాటాలు తీసుకొని శుభ్రంగా కడిగి ముక్కలు చేసి పెట్టుకున్నాను. కడాయి పెట్టుకొని అందులో నూనె వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని చిట్లనివ్వాలి. అందులోనూ 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసి చిట్లు వచ్చేదాకా ఉంచుకోవాలి. ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయలు వేసి కలియబెట్టుకోవాలి. ఇందులో మనం కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసి ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకొని కలియపెట్టుకోవాలి. ఇందులో ఒక ఉల్లిపాయ వేసి మగ్గించుకోవాలి. రుచి కోసం 4 వెల్లుల్లి రెబ్బలు వేసి ఇందులోనే కాస్త ఉప్పు వేసుకోవాలి. పసుపు ఆప్షనల్, నేను వేస్తున్నాను. వేసిన తర్వాత మాడకుండా తిప్పుకుంటూ ఉండాలి. బీరకాయ మగ్గేంత వరకు టమాటాలో నీరు వచ్చేసి పోయి బీరకాయ మగ్గుతుంది. అందులో కాస్త కొత్తిమీర వేసుకొని మగ్గనివ్వాలి. మిశ్రమం బీరకాయ మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిగా చింతకాయ పచ్చడి వేసుకొని మిక్సీ వేసుకోవాలి. అంతే అండి, సింపుల్ అండ్ టేస్టీ బీరకాయ పచ్చడి రెడీ.